హాయ్ అండి, ఈరోజు నేను అరటికాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ముందుగా నేను వచ్చేసి 2 అరటికాయలు తీసుకుని వాటి యొక్క పీల్ అనేది తీసేసి ఈ విధంగా ఇలా చూపిస్తున్నాను కదండి, ఇలా చక్రాల్లాగా కోసుకోవాలన్నమాట. ఇలా కోసిన తర్వాత వాటర్లో వేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం అంత పసుపు అలాగే కొంచెం అంత సాల్ట్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా కలిపిన తర్వాత కాసేపు ఇలా పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తాలింపు వేసుకుందామండి. తాలింపు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకుని చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం అరటికాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వాటర్ లేకుండా తీసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అరటికాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసి ఈ అరటికాయ ముక్కల్ని బాగా మగ్గనిద్దామండి. ఈ అరటికాయ ఫ్రై అనేది మనకు త్వరగానే మగ్గిపోతుంది అనమాట. మధ్య మధ్యలో ఒకసారి మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుందండి, చూసుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉంటే మనకి అరటికాయ అనేది ఈవెన్గా మగ్గుతుంది అనమాట. మనకి అరటికాయ అనేది త్వరగా మగ్గిపోతుంది కాబట్టి మనకి చూస్తేనే తెలిసిపోతుంది, చాలామందికి తెలియదు కదండి. అప్పుడు ఏం చేయాలంటే ఇలా ఒక ముక్కను ఇలా కట్ చేస్తే మనకి ఈజీగా కట్ అయిపోద్ది అనమాట. అప్పుడు మనకి అరటికాయ అనేది మగ్గిపోయిందని అర్థం అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత పసుపు అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత ఇలా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతే, ఒక 3 నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, సరేనండి. Bye bye.